ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి కెఫిన్ టెక్నాలజీస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ ఉండడం అనేది జరిగిందన్నమాట. మిస్ ఎగ్జిక్యూటివ్గా ఫ్రెషర్స్ని అలాగే 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. 1,50,000 నుండి 2,50,000 వరకు ఫర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. హైదరాబాద్లో నానక్రామ్గూడ దగ్గర ఈ కంపెనీ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో మొత్తం మనకి 20 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి పిలవడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. మనకి ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి ఈ నెల 23వ తారీఖున వాక్ ఇన్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాం అనేసి అయితే తెలియడం అనేది జరిగింది. వర్క్ ఫ్రమ్ ఆఫీసే ఉంటుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇవ్వము అనేసి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. సో ఎవరికైతే మిస్ ఎగ్జిక్యూటివ్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్రెషర్ అయినా కూడా నాలెడ్జ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఎక్సెల్ మీద మనకి అవగాహన అయితే ఉండి ఉండాలి. వి లుకప్, అలాగే I lookup, అలాగే ఫార్మల్, అలాగే పిఓటి టేబుల్స్ మీద మనకు మంచి అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. సో వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా చేసుకోనికి అయితే క్యాండిడేట్స్ అయితే రెడీగా ఉండి ఉండాలి. సో మేమైతే ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రొవైడ్ చేయము అనేది క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. వాక్ ఇన్ డ్రైవ్కి పిలుస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ రెజ్యూమ్లో ఈ యొక్క మెయిల్ ఐడి అయితే మెన్షన్ అయితే చేసి వాకిన్కి అయితే రాండి అనేసి తెలియజేస్తున్నారు. డేటా ఎంట్రీకి సంబంధించి మిస్ ఎగ్జిక్యూటివ్గా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫుల్ టైమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాకిన్ డ్రైవ్కి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. So thank you.